ఒక తప్పు జరిగిపోయినాక దాన్ని సరిదిద్దుకోవడం చాలా చాలా ఇంపాసిబుల్ అనే చెప్పాలి. వేరే వేరే ఇతర ఇతర తప్పులు అంటే ఏదైనా క్షమాపణలు కోరుతూ కూడా తప్పును క్షమించుకునే కార్యక్రమం చేసుకోవచ్చేమో గాను, దైవం మీదికి కానీ కోట్లాది మంది అభిమానించే ఒక సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి లాంటి ఏకంగా రాజకీయం జరిపితే దాన్ని క్షమించరాని నేరం అనక తప్పని పరిస్థితే ఉంది. ఇక్కడ ప్రపంచ ప్రఖ్యాత అత్యధిక ఆధ్యాత్మిక స్థలం, హిందువుల ఆరాధ్య దైవమైన తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి కొత్తగా చెప్పాల్సిన పనే లేదు. కలియుగ సాక్షాత్తు దైవం ఆయన. ఆంధ్రప్రదేశ్లో ఉండటం ఆంధ్రప్రదేశ్లకు గర్వకారణం, రాష్ట్ర ప్రజలకు కూడా. ఉత్తరాది నుంచి ఎంతో కొంత బాలాజీ దర్శనానికి విచ్చేస్తుంటారు. ఇంతటి గొప్ప క్షేత్రంపై ఎవరైనా నోరు జారుతారా? ఎవరైనా నోటికొచ్చింది మాట్లాడతారా? దురదృష్టవశాత్తు ఈ పాపానికి సాక్షాత్తు andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయనకు ఒక అడుగు ముందుకేస్తూ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న deputy C M Pawan Kalyan, B J P M P Daggubati పురంధేశ్వరిలే ఈ పాపానికి మూటగట్టుకున్నట్లుగా స్పష్టంగా ఆ వైఖరి కనబడుతుంది. ముందు వెనక్కు ఆలోచించకుండా ఎటు పడితే అటు మాట్లాడుతూ పోయి కోట్లాది మంది భక్తుల పరమ పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదంలో జంతువు కొవ్వు కలిసిందని ఒకరంటే, లేదు లేదు పంది కొవ్వు కలిసింది, చేప నూనె కూడా కలిసి ఉంటుంది అంటూ బహిరంగంగా ప్రజల ముందు ప్రకటించుకుంటూ పోవడం నిజంగా ఇది రాజకీయం కోసం ఈ పాపానికి ఇతరులపైకి నెట్టేందుకు ప్రయత్నాలు జరపడం ధర్మమైనా? చివరికి ఏమైంది? ఆ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కన్నెర్ర చేసిండు కదా. ఆ స్వామి ఏకంగా నిజ నిజాలు వాస్తవాలు వెలుగులోకి తెచ్చి నిలబెట్టాడు కదా. ఇప్పుడేమంటారు? నిజం నిగ్గు తేలింది. సుప్రీంకోర్టే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మాటలు విన్న తర్వాత లేదండి మీరు అలా మాట్లాడకూడదు అంటూ సుప్రీంకోర్టు సైతం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న చంద్రబాబుకు మొట్టికాయలు వేస్తూ దీనిపై విచారణకు ఆదేశాన్ని జారీ చేసింది. స్వయంగా ఏర్పాటు సుప్రీంకోర్టు చేయడంతో ప్రత్యేక దర్యాప్తు బృందం లడ్డూ ప్రసాదంలో జంతువు కొవ్వు కలవలేదని స్పష్టంగా నివేదిక ఇచ్చేసింది. అది కేవలం పామాయిల్ వంటికి మాత్రమేనని ఛార్జిషీట్లో తెలిపింది. దీంతో ఎల్లో మీడియా, ఆంధ్రజ్యోతిలు ముందస్తు కథనాలు క్లోజ్ అయ్యాయి. జంతు కొవ్వులు కలవలేదన్న అంశాన్ని పక్కన పెట్టి ఈ కథనాలు అల్లడం ఇంకా దారుణం. తప్పు ఎవడైనా చేయొచ్చు. తప్పు చేసినప్పుడు నిజంగా ఆ తప్పును ఒప్పుకోవడంలోనే ఉంటుంది, నిజంగా ఆ తప్పును సరిదిద్దుకోవడంలోనే ఉంటుంది. ఎస్, నోరు జారి ఒక నాలుగు పదాలు మాట్లాడాము, కోట్ల మంది ఆ ప్రేమగా కొలిచే దేవుడినిపై నిందలు వేశాము, మాకు నిజంగా తప్పు జరిగిందని వేల మెట్లు కడగాలి. ఇప్పుడు పోయి ఏ తప్పు జరక్కముందే, ఏ అవమానం జరక్కముందే pawankalyan వెళ్ళి మెల్లి వంగబడి మరి మెట్లు కడిగిన దాఖలాలు మనం చూసాం. మరి ఇదే pawankalyan గనక లడ్డూ గురించి, లడ్డూ అంశం గురించి అడిగితే బహుశా ఆయన ఏం చెప్తారు?
చంద్రబాబు చెప్పాడు, నేను చెప్పేశా, అరిచేశా, దొరికింది కదా అని రెచ్చిపోయా. ఇది రాజకీయ లాభం కోసమా మీరు చేసింది, లేదంటే రాజకీయ క్రీడ కోసమా మీరు చేసింది? అల్టిమేట్గా ఈరోజు ప్రజల ముందు చిత్తశుద్ధి లేని వ్యక్తులుగా ఈరోజు నిలబడే కార్యక్రమం మీ ముందు జరుగుతుండడం అది మీకు, మిమ్మల్ని అభిమానులుగా కోట్ల మందిగా మీకు ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా ఇది బాధాకరమే. ఛార్జ్ షీట్ వేస్తే అందులోని అంశాలపై ఎందుకు మీడియా బ్రీఫింగ్ జరగలేదు? తెలుగుదేశం మీడియాకు మాత్రమే అవసరమైనంత వరకే ఎలా లీక్ అయింది? జంతువు కొవ్వు కలవలేదన్న విషయం అధికారికంగా చెబితే టీడీపీ, జనసేన, బీజేపీలతో కూడిన కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని దాచేశారా? ఈ ప్రశ్నలకు సమాధానాలు కావాలి. ఎల్లో మీడియా కథనాల ద్వారా అర్థమవుతున్నది ఒక్కటే, ఎలాగైనా సరే ఆ లడ్డూలో ఏదో కల్తీ జరిగిందన్నది అనుమానాలు వ్యాప్తి చేయించి వైసీపీకి చెడ్డ పేరు తేవాలి అనే తాపత్రయం తప్ప మరొకటి లేదు. లడ్డూ కల్తీ అయింది అన్నది ఒకెత్తు, కానీ లడ్డూలో జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు కలిపి కార్యక్రమం ఇది అన్యాయపు చర్య. లడ్డూలో కల్తీ జరిగిందా కల్తీ జరగలేదా అన్నది నిగ్గు తేల్చాల్సిన వాళ్ళు తేల్చాలి. కానీ ఇవేవి జరగకముందే, ఇవేవి ఆధారాలు లేకముందే చంద్రబాబు ఎలా చెప్పాడు కలిసిందని? దీనికి సంబంధించి ఒత్తాసుగా ఉన్న Pawan kalyan ఎలా చెప్పాడు? మెట్లు కడిగి పాపాన్ని కడుగుతున్నట్టు, ఆ పాపాన్ని కడిగేదానికి కాదు నువ్వు మెట్లు కడిగింది, ఆ పాపాన్ని మోయేదానికే కడిగావు, ఆ పాపాన్ని నీ వైపు తిప్పుకున్నావు. అనవసరంగా ఒక లాజిక్ లేని అంశాల్లో వేలు పెట్టడం, సరైన అవగాహన లేకుండా వ్యాఖ్యానించడం వెరసి చంద్రబాబు ఆ తర్వాత ఈరోజు Pawan kalyan అడ్డంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు దోషిగా నిలబడుతున్న తీరు చూస్తుంటే బాధ కలుగుతోంది. చంద్రబాబే కదా నాకు చెప్పారు అని బహుశా Pawan kalyan ఈజీగా అనవచ్చు. చంద్రబాబే కదా నాతో లడ్డు లడ్డు విషయం మాట్లాడు అని బహుశా ప్రోత్సహించవచ్చు. కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న మీరు ప్రజలకు ఇంపాక్ట్ సినిమా పరంగా బాగా ఉంటుంది కాబట్టి మీరు ఏది చెప్తే అది త్వరగా ప్రజలకు ఎక్కుతుందన్న భావన చంద్రబాబు గారు ఆ మాట చెప్పుండొచ్చేమో. కానీ ఆచితూచి అడుగు వేయాల్సిన బాధ్యత జనసేన పార్టీగా అధినేతగా మీకు లేదా? ఓ పార్టీ అధినేతగా పెట్టి పార్టీని కలపడంలో ఉన్న చిత్తశుద్ధి ఓ విషయం పట్ల స్పష్టంగా నిజమా అబద్ధమా అన్నది తెలుసుకోలేకుండా వ్యాఖ్యానించడం ధర్మమేనా? చంద్రబాబు చెప్పడం దాన్ని అదునుగా చేసుకుని Pawan kalyan ఒక అడుగు ముందుకేసి శ్రీ రాముల వారికి కూడా లడ్డూలు పంపించాము, కొత్తగా ఏర్పాటు చేసిన టెంపుల్ రాముల వారికి, అక్కడైతే ఏకంగా లక్ష లడ్డూలు పంపించారు, జంతువుల కొవ్వు కలిసిన ఈ లడ్డూలే బహుశా అక్కడికి వెళ్ళి ఉంటాయి అంటూ Pawan kalyan నోటికొచ్చినట్లు మాట్లాడిన తీరు మనకు ఇప్పటికీ తెలుసు. ఇవన్నిటికీ ఈ పాపానికి కడిగేదానికి మరి ఇప్పుడు ఎందుకు ముందుకు రావడం లేదు? లడ్డూ విషయం నిగ్గు తేలడంతో చంద్రబాబు, Pawan kalyan సైలెంట్లో డిఫెన్స్లో పడిపోయారు. కేంద్రం ఇటీవల దీనిపై ఆరాధిస్తూ వక్రీకరించిన వైన్యాన్ని కూడా సీరియస్గా కేంద్రం దృష్టి తీసుకుంది. ఇక క్యాబినెట్లో కూడా చంద్రబాబు అలాగే మంత్రులతో డిస్కస్ చేశారట.
గతంలో మనం ఈ తప్పు చేశాము, ఇప్పుడు దీన్ని పట్టుకుని వైసీపీ వాళ్ళు ముందుకు అడుగులు వేస్తారు, ఎలా డిఫెన్స్ చేసుకోవాలో అర్థం కావడం లేదని చంద్రబాబు తలపట్టుకుంటున్నారు. jagan ను, వైఎస్ఆర్సీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని హిందుత్వ వ్యతిరేకిగా చిత్రీకరించడానికి చంద్రబాబు చెయ్యని ప్రయత్నం లేదు. రాజకీయ నలభై ఏళ్ల చరిత్ర కలిగిన సీనియర్గా ఉన్న చంద్రబాబుకు ఇదిగో ఇందులో మాత్రం పక్కా అనుభవం ఉంది, దాంట్లో డౌటే లేదు. చంద్రబాబు టైంలో కూల్చిన గూడులను jagan కట్టించిన, అంతర్వేదిలో కాలిన రథాన్ని రీకన్స్ట్రక్ట్ చేసిన, ఆయా ఘటనలలో తక్షణమే చర్యలు తీసుకున్నా ఏదో రకంగా చంద్రబాబు Pawan లు మతం రంగు వేస్తుంటారు. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో జరిగిన ఘటనలకు టీడీపీ కార్యకర్తలే బాధ్యులని తేలినా వైసీపీకే ఆపాదించేవారు. నిందితుడైన ఒక టీడీపీ కార్యకర్త ఏకంగా చంద్రబాబు అధికారంలోకి వచ్చాక నగదు బహుమతి ఇచ్చారు. ఇప్పుడే కాదు, గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి యత్నాలు చేసేవారు. టీడీపీ మీడియా ఆంధ్రజ్యోతి దినపత్రిక ద్వారా ఏడు కొండలు రెండు కొండలు అంటూ లేని విధ వివాదాలను సృష్టించేనారు. వైఎస్ఆర్ తిరుమల శ్రీవారికి నిమిత్తం ఎస్వీబీసీ ఛానల్ను తీసుకువస్తే అదంతా డబ్బు దండగా అంటూ, ఆ డబ్బులు ఖర్చు చేసేదానికే అంటూ చంద్రబాబు అసెంబ్లీలో వాదించారు. చంద్రబాబు హిందూ మతోద మతాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాదు అన్నట్లుగా పిక్చర్ ఇచ్చేవారు ఆనాడు. jagan ఎంత పవిత్రంగా స్వామివారి సేవలో పాల్గొన్నా ఏదో ఒక వాదాంతి, ఏదో ఒక అబ్స్టాకిల్ని సృష్టించి టీడీపీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తూనే ఉంటారు. ఇప్పటికే అదే పనిలో ఉన్నారు. కూటమి హయాంలో తిరుపతి తొక్కిసలాటలో ఆరుగురు, సింహాచలంలో గోడకూలి ఏడుగురు మరణిస్తే, కాశీబుగ్గలో వద్ద తోపు తోవుసలాటై మరికొంతమంది మరణించినా వాటిని మాత్రం కూటమి పెద్దలు సీరియస్గా తీసుకోరు. లడ్డూలో కల్తీ కేసుకు సంబంధించి బోలేబాబా డైరీని రెండు వేల పద్దెనిమిదిలోనే టీడీపీనే ఎంపిక చేసిందని, ప్రమాణాలు పాటించడం లేదన్న కారణంగా jagan ప్రభుత్వం ఈ సంస్థపై నిషేధం విధించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు గెలిచిందే తడువాయి. ఆ కంపెనీ ఇంకో రూపంలో తిరుమలకు నెయ్యి సరఫరా కాంట్రాక్టుదారుల్లో ఒకటైగా మారింది. ఇవన్నీ సిట్ చెప్పిన వాస్తవాలే, కానీ నిందలు మాత్రం వైసీపీపై వేస్తున్నారు, వైసీపీ వాళ్ళే మోస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య చౌక ధరకు నెయ్యిని కొన్న టీడీపీ అప్పుడు కల్తీ జరగలేదని ఎలా చెప్తున్నారు? ఇప్పుడు టీడీపీ వైసీపీలు రెండింటి మధ్యలో టీటీడీ అనే తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్న నెయ్యి ట్యాంకర్లు తిప్పి పంపింది. కానీ వైసీపీ హయాంలో కల్తీ జరిగిందని ఎల్లో మీడియా పట్ పనిగట్టుకొని రాస్తూ వస్తుంది. ఎంత చెప్పినా ఎన్ని చేసినా జరగాల్సిన నష్టం జరిగింది. చెయ్యని తప్పుకు jagan నెత్తిన అనవసరమైన భారాన్ని మోపారు. అల్టిమేట్గా శ్రీ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతో ఈరోజు సిబిఐ దాన్ని నిగ్గు తెలిసి బయటపెట్టింది. కల్తీ కాదు కదా, జంతువుల కొవ్వు కలవలేదు, జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు లడ్డూలో కలిశాయి అన్న చంద్రబాబు మాటలు అవాస్తవం, అబద్ధం అని తేల్చి చెప్పడంలో సిబిఐ శభాష్ అనిపించుకుంటుంది.